Action.
And yeah, ఇంకొకటి I forgot in the flow. So one year వరకు we were like shooting and delay అవుతుంది, process going on. So Dil Raju గారు ఎప్పుడు కూడాను ఇన్వాల్వ్ అయ్యింది కానీ కోపం తెచ్చుకునేది కానీ ఏంటి సిచ్యువేషన్ ఏం లేదా సార్?
లేదు, he knew. అంటే మన చేతుల్లో లేని కదా. He met with an accident, then other films have to finish అని. It was not our fault basically, it's nobody's fault అనమాట. సమ్ కాస్ట్ పెరిగినాయి కానీ it was nobody's fault. So he understood and he is a very good producer basically. అంటే good producer in other senses అంటే ఇన్వాల్వ్ అవుతాడు చాలా వాటిల్లో, దీంట్లో ఇన్వాల్వ్ అవ్వలేదు. ఎందుకంటే he wanted my kind of film basically. ఇందులో Tweak చేస్తే అదేదో కిచిడి అయిపోతుందని ఆయనకి తెలుసు బేసికలీ.
Okay.
అంటే ఎందుకంటే నేనే సీన్ రాస్తే మళ్ళీ రాయలేను actually. So that kind of belief ఉంటేనే రాస్తాను నేను. So you don't tweak, అంటే you don't అరే ఇది బాగాలేదు అది బాగాలేదు అనుకోవడానికి ఏది బాగుంది ఏది బాగుంది చెప్పలేవు.
Okay.
They're all small moments and when you screen మీద చూస్తే అవి మ్యాజికల్ అయిపోతాయి. సో అవి కొన్ని కొన్నిసార్లు కుదురుతాయి. So you could never imagine any other ఫిలింలో ఇప్పుడు ఒక చిన్న హీరోయిన్ ఒక మేజర్ సెకండ్ హాఫ్లో ఆమె ఒక గిఫ్ట్ ఇస్తానంటది, ఆడు ఏమంటాడు ఇయర్ అంటది, ఏమంటాడు ఇయర్ అంటాడు.
Okay.
ఈ సీన్ మీరు చెప్తే నీకు ఏముందిరా పోయి అంటే అనిపిస్తుంది, కానీ సినిమాలో అది మ్యాజికల్ అవుతుంది. So <laughs> it made magic.
It did. It made magic also.
So it's all like that basically. So you cannot, అది ఆ సీన్ కొంచెం స్లోగా ఉంది ఏంటిది సీన్ అని వేరేది రాస్తే ఏమైనా అది వర్కౌట్ కాదు, ఇది ఎందుకు వర్కౌట్ అవుతుందంటే ఎవరికి తెలియదు. సో అట్లా అనమాట. సో సమ్టైమ్స్ that magic నా రైటింగ్ నన్నే సర్ప్రైజ్ చేస్తుంది, నాకు తెలుస్తుంది, అది తీసి వేరేది రాయమంటే నేను రాయలేను అట్లా అలా. So Some elements ఉంటాయి అలా.
Okay. Okay.
Simple conversation, ఒక హీరోయిన్కి వాడు రేపు పొద్దున ఎగ్జామ్ ఉంటే ఆ హీరో వచ్చి మెయిన్ స్ట్రీమ్ మెగా ఫ్యామిలీ నుంచి హీరో వచ్చి వాడికి ఎగ్జామ్ లెసన్స్ చెప్తున్నాడు ఆ అమ్మాయికి, what is farmers friends earth worms ఇది చెప్తున్నాడు అంటే అది వేరే వేరే కంటెక్స్లో ఇమాజిన్ చేయలేము ఆ కథ, అట్లాంటి సీన్.
Yes.
So ఈ సినిమాలో బ్యూటిఫుల్గా చాలా జరుగుతాయి అట్లా. ఒక అమ్మాయి చదువుతుంటే చాలా cute that hero comes and ఎగ్జామ్కి హెల్ప్ చేస్తున్నాడు అని.
Help చేస్తాను.
అసలే ఎగ్జామ్ చదవడం మనకు బోరు, ఆమె అసలే పెళ్ళి ఉంది, అక్క పెళ్ళి ఫుల్ హడావిడి హడావిడిగా ఉంటుంది, డ్యాన్స్ గీన్స్ వేసి వస్తుంటుంది, రేపు పొద్దున్న ఎగ్జామ్ ఉంది నేను చదవకపోతే డుప్కినే అంటారు.
అవును.
ఆ లైన్స్ అన్నీ కూడా it just worked out magical అనమాట. అక్కడ లాంగ్వేజ్ కూడా ఏమే నువ్వు ఎప్పుడు చదివి పెట్టిన ఎప్పుడు స్టార్ట్ పెట్టినవే అంటది అనమాట. నేను ఎప్పుడు చదివి అంత చదివేస్తారా అంటది అనమాట, ఇది చదవలేదు.
For very interesting and hot updates, subscribe to Friday Poster.
Please subscribe to Friday Post.
Please subscribe to Friday Poster.
Friday Poster.
Thank you for tuning into Friday Poster. Please do subscribe, like and share.